బిఆర్ఎస్ రజతోత్సవ సభ పోస్టర్ను నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా లక్షలాదిగా తరలి రావాలని పిలుపునిచ్చారు. 25 ఏళ్ల గులాబీ పండుగను విజయవంతం చేయాలన్నారు. నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో వచ్చి సభను విజయవంతం చేయాలని కోరారు.
కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రామన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జరగబోయే బిఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ సంబంధించి ఈరోజు మన నాగార్జున సాగర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి 6 మండలాలు 2 మున్సిపాలిటీల నుంచి వచ్చినటువంటి ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ఆ రోజు ఏప్రిల్ 27 నాడు జరగబోయే సభకు సంబంధించినటువంటి పోస్టర్ ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. మా ఉద్దేశం అంతా కూడా ఏదైతే మేము రేపు 25 ఏట అడుగుపెట్టబోతున్నామో మా బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఈ 25 ఏటని ఈ రజతోత్సవాన్ని పెద్ద ఎత్తున ప్రజలందరూ ఇప్పుడు అందరూ కూడా గడిచినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి సంవత్సరంలోనే ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు. దీని నుంచి మళ్ళా మా పార్టీ ఏ విధంగా మేము దీన్ని ఎదుర్కొని మళ్ళా ప్రజలకి వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ వాళ్ళు నెరవేర్చే విధంగా ఏ విధంగా మా కార్యాచరణ ఉండబోతుంది, ఏ విధంగా మా పార్టీ గడిచినటువంటి 24 ఏళ్ళు ఏ విధంగా మేము పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్నామో, గడిచినటువంటి 10 ఏళ్ళు ఏ విధంగా ప్రభుత్వాన్ని నడిపించినాం, రేపు రాబోయే కాలంలో కూడా మా పార్టీ విధానం ఏ విధంగా ఉండబోతుందో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా కేసీఆర్ గారి ఆయన మాటల కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇక్కడి నుంచి వేలాదిగా తరలిరావడానికి సిద్ధంగా ఉన్నారు.